హాయ్ ఫ్రెండ్స్, అచీవర్స్ వరల్డ్కి స్వాగతం.
ఫ్రెండ్స్, కొత్తగా ఏదైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే బిజినెస్ చాలా కొత్తగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే మీకు elastic band weaving machine. Friends, ఇప్పుడు మీరు అండర్వేర్ ఉంది కదా, అండర్వేర్ వేసుకునేటప్పుడు మనకి నడుము దగ్గర ఎలాస్టిక్ ఉంటుంది కదా, సో అది ఏదైనా బ్రాండెడ్ అయినా సరే వాళ్ళ నేమ్తో ఉంటుంది, నార్మల్గా అయినా సరే అంటే ధర తక్కువ ఉన్నదైనా సరే ఎలాస్టిక్ అయితే లోపల ఉంటుంది కంపల్సరీ. సో కొన్ని బ్రాండ్ నేమ్ ఉంటుంది, కొన్ని ఉండదు అంతే, కానీ ఎలాస్టిక్ ఇంపార్టెంట్ కదా అది. నెక్స్ట్ మీకు shoe lace shoe lace next మీకు బెల్ట్ కూడా ఎలాస్టిక్ బెల్ట్ వస్తాయి పెద్దలకి చిన్నపిల్లలకి. ఇప్పుడు అంటే లెదర్ బెల్ట్ కాకుండా నార్మల్ అటువంటి బెల్ట్ తయారు చేయడ చేయడానికైనా సరే, నెక్స్ట్ గార్మెంట్ డెకరేటివ్ బెల్ట్ అయినా సరే, నెక్స్ట్ లేడీస్ తలకు పెట్టుకునే హెయిర్ band ఉంటాయి చూడండి, హెయిర్ band పైన క్లాత్ ఉంటుంది, లోపల ఎలాస్టిక్ ఉంటుంది కదా, మీరు చూసుంటే ఐడియా ఉంటుంది. సో ఇవన్నీ కూడా తయారు చేయొచ్చు అనమాట. ఇంకా రకరకాలు చాలా తయారు చేయొచ్చు, లిస్ట్ పెద్దది. సో ఎలాస్టిక్ సంబంధించిన ఏదైనా సరే మనము ఆర్డర్ తీసుకొని, ఇప్పుడు అండర్వేర్ తయారు చేసే పరిశ్రమ ఉంటుంది అనుకోండి, అది అండర్వేరే తయారు చేస్తే మనం అంటే ఇటువంటి ఎవరైతే మనకి ఆర్డర్ ఇస్తున్నారో ఓకేనా, అది దేనికైనా సరే. ఇప్పుడు నైట్ ప్యాంట్ ఉంది, నైట్ ప్యాంట్ కూడా ఎలాస్టిక్ అవసరం, ఇలా రకరకాల అవసరాలు ఉంటాయి కదా. సో ఇటువంటిది తయారు చేయడం, ఆర్డర్ తీసుకొని మనం తయారు చేసి అందించడం అన్నమాట. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు అండర్వేర్ అనుకోండి, వాళ్ళ బ్రాండ్ నేమ్ మీదే మనం ఆ ఎలాస్టిక్ ఇది మనం తయారు చేస్తామన్నమాట. సో ఇలా ఇది వీవింగ్ మిషన్ ఇలా. సో ఈ మిషన్ ఒకటి మనం తీసుకుంటే సరిపోతుంది. ఈ మిషన్ రేట్ ఎంత ఉంటుంది అంటే చూడండి ఫ్రెండ్స్, మిషన్ రేట్ అనేది దీంట్లో ఈ మిషన్కి ఉండే స్పెసిఫికేషన్ బట్టి మారుతూ ఉంటుంది. సో ఇటువంటి మిషన్ ఎవరైతే మీకు మన భారతదేశంలో మీకు సప్లై ఇస్తున్నారో వాళ్ళ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. క్లియర్గా వాళ్ళ దగ్గర మీరు అడిగి తెలుసుకోవచ్చు, అంటే సెమీ ఆటోమేటిక్ ఎలా ఉంది, ఫుల్లీ ఆటోమేటిక్ ఎలా ఉంది, ఈ రేట్ మొత్తం వివరాలు కూడా. నెక్స్ట్ మీకు దీనికి స్కిల్డ్ లేబర్ కంపల్సరీ అవసరం. ఇది అంటే వాళ్ళతో మాట్లాడొచ్చు స్టార్టింగ్ వాళ్ళకి. ఇప్పుడు మీ దగ్గర ఎవరైతే వచ్చి స్టాఫ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్, మంచి శాలరీ ఇవి ఇస్తే సరిపోతుంది కదా. సో ఈ డీటెయిల్స్ వాళ్ళతో మనం మిషన్ ఎవరైతే సప్లై ఇస్తున్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు బిఫోర్, అంటే మాకు ఇలా స్కిల్డ్ లేబర్ కావాలండి, మాకు దీంట్లో అనుభవం లేదు ఇది అని. నెక్స్ట్ ఆర్డర్స్ అంటారా, మెల్లగా వస్తాయి, మీరు పెట్టగానే ఫస్ట్ నెలే రాదు, మెల్లగా ఒకరికొకరికి తెలియాలి కదా మెల్లగా. సో బట్టల పరిశ్రమ అనేది మన భారతదేశంలో చాలా పెద్దదనేది మర్చిపోకండి. భారతదేశంలో నిరంతరం ఎదుగుతూ ఉంది పరిశ్రమ, మార్కెట్ కూడా చూడండి మీరు ఒకసారి. సో దీనిపైన పూర్తిగా మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాతే ముందడుగు వేయండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ బట్టల పరిశ్రమ అనేది వ్యాపారం అంటే ఆ మార్కెట్ అనేది పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. కాబట్టి నిరంతరం స్టడీగా ఉంటుంది ఈ బిజినెస్ అయితే. ఖచ్చితంగా మీరు ఈ బిజినెస్లో దిగితే మాత్రం మెల్లగా ఒక వన్ ఇయర్ లోపు సక్సెస్ అందుకుంటారని మాత్రం చెప్పగలను.